పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం. మరి మున్సిపల్ ఎన్నికల్లో భాగంగా సిరిసిల్ల మున్సిపల్ పరిధిలోని ముప్పై తొమ్మిది వార్డులలో భారతీయ జనతా పార్టీ బలపరిచిన అభ్యర్థులందరినీ గెలిపించవలసిందిగా పట్టణ ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తూ, మరి ఈరోజు స్థానిక శాసనసభ్యుడు వార్డు వార్డు తిరిగి ప్రచారం చేస్తూ నన్ను ఎమ్మెల్యేగా కాదు ఒక వార్డు మెంబర్గా చూడండి, సేవ చేసి చూపిస్తా అని చెప్పి స్ట్రీట్ కార్నర్ మీటింగ్లో చెప్తున్నాడు. మరి ఎవరైతే శాసనసభ్యుడు ఉన్నారో శాసనసభ్యునికి ఏదైతే నివాసం ఏర్పాటు చేసిండ్రు ఇక్కడ సిరిసిల్ల నియోజకవర్గంలో, ప్రతి శాసనసభ నియోజకవర్గంలో శాసనసభ్యునికి క్యాంపు కార్యాలయం కట్టిరు బీఆర్ఎస్ ప్రభుత్వ ప్రభుత్వం ఉన్నప్పుడు. ఇప్పటి వరకు అన్న అందులో ఎన్ని నిద్రలు తీసిండో తెలియదు, కానీ ఈసారి మున్సిపల్ ఎన్నికల్లో భాగంగా గత మూడు నాలుగు రోజుల నుండి ఇక్కడనే ఉంటున్నాడు. ప్రజలందరినీ మరొకసారి మోసం చేస్తున్నారు. మేము అభివృద్ధి చేస్తామని చెప్పి ప్రజలను మోసం చేస్తున్నారు. పది సంవత్సరాలు అధికారంలో ఉన్నప్పుడే ఎలాంటి అభివృద్ధి చేయని వాడు ఈరోజు అధికారం లేదు, రాష్ట్రంలో లేదు, కేంద్రంలో లేదు. ఆయనే శరీరంలో ఉన్న కరెంటును కూడా ప్రజలు తీసేసిండ్రు. ఈరోజు ఏ రకంగా అభివృద్ధి చేస్తా అని చెప్పి ప్రజలకు చెప్తున్నాని చెప్పి ఈరోజు పత్రికాముఖంగా అడుగుతున్నాం. ఎమ్మెల్యేకి ఏమైనా నిధి ఉంటుందా అభివృద్ధి చేయడానికోసం? రాష్ట్రంలో మీ ప్రభుత్వం ఉందా అభివృద్ధి చేయడానికోసం? కేంద్రంలో మీదేమైనా ప్రభుత్వం ఉందా అభివృద్ధి చేయడానికోసం? ఈ రకమైన మోసాన్ని వార్డు వార్డుకు తిరుగుతూ సిరిసిల్ల ప్రజలకు ఎందుకు మోసం చేస్తున్నారు అని చెప్పి మీ ద్వారా అడుగుతున్నాం. ఈరోజు ప్రజలు తిరస్కరించిండ్రు బీఆర్ఎస్ పార్టీని. గత సర్పంచ్ ఎన్నికల్లో ప్రతి మండలంలో హెడ్ క్వార్టర్ వీర్నపల్లి అయితేనేమి, గంభీరావుపేట అయితేనేమి, ముస్తాబాద్ అయితేనేమి, తంగళ్లపల్లి అయితేనేమి, ఇవన్నీ చేజారిపోయినాయి. ఈ మున్సిపల్ ఎన్నికల్లో సిరిసిల్ల మున్సిపాలిటీ చేజారితే ఇక్కడ నుండి పలాయనం చిత్తగించాల్సి వస్తుందని చెప్పి గత నాలుగైదు రోజులుగా ఇక్కడ ఉంటూ ప్రజలను మోసం చేస్తూ ఈరోజు ప్రలోభాలకు గురి చేస్తూ గెలవాలనే ప్రయత్నం చేస్తున్నారు. ప్రజలు ఒకటి గమనించాలే, తప్పకుండా వీరితో ఎలాంటి పరిపాలన లేదు, ఎమ్మెల్యేకి ఒక రూపాయి కూడా నిధి ఉండదు, వాళ్ళ ప్రభుత్వం లేదు. ఇప్పుడున్న అధికారంలో ఉన్న రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఉందో రెండు సంవత్సరాలుగా అధికారంలో ఉంది, ఒక్క రూపాయి బిల్ల కూడా పని ఇంతవరకు చేయలేదు. స్వయానా రాష్ట్ర ముఖ్యమంత్రి గారే నన్ను కోసినా కానీ ఒక్క రూపాయి లేదు, నేను పాత ప్రభుత్వం చేసిన అప్పులే కడుతున్నా. ఎలా గత పది సంవత్సరాలు అధికారంలో ఉన్న పార్టీని ప్రజలే తిరస్కరించారు. వాళ్ళ దగ్గర ఎలాంటి డబ్బు లేదు. అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ అసలు మా దగ్గర డబ్బే లేదు అభివృద్ధికి అని చెప్తున్నారు. ప్రజలు గమనించాలి. మరి ఇక్కడ మున్సిపాలిటీలు ఏవైతే కేంద్ర ప్రభుత్వ నిధుల ద్వారా నడుస్తున్నాయి, స్వయాన ఫోర్టీన్త్ ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ ద్వారా మున్సిపాలిటీ నడుస్తున్నాయి. ఇప్పుడు నిన్నగాక మొన్న అర్బన్ డెవలప్మెంట్ కింద సిరిసిల్ల పట్టణానికి పదిహేను కోట్ల రూపాయలు వచ్చినాయి. అమృత్ పథకం కింద తాగునీటి సమస్య పరిష్కారాని కోసం ఒక వంద నాలుగు కోట్ల రూపాయలు శాంక్షన్ అయినాయి. ప్రతి నెల ముప్పై వేలతోటి పట్టణాభివృద్ధి కింద ఏదైతే డబ్బులు వస్తున్నాయో వాటినే జీతాలకు వాడుతున్నారు. ఇంతకు ముందు కూడా పాత్రికేయ మిత్రుల సమావేశంలో ఈ విషయాన్ని చెప్పినాం. ప్రజలందరూ దీన్ని గమనించి రానున్న మున్సిపల్ ఎన్నికల్లో పదకొండవ తారీఖు నాడు కమలం పువ్వు గుర్తు మీద ఓటు వేసి మా అభ్యర్థులందరినీ గెలిపించవలసిందిగా కోరుతున్నాం. భారత్ మాతాకి జై.
మీరు వేములవాడలో, సిరిసిల్లలో ఎన్ని సీట్లు వస్తున్నాయని మీరు భావిస్తున్నారు?
వేములవాడ తప్పకుండా, వేములవాడ కానీ సిరిసిల్ల కానీ తప్పకుండా మున్సిపల్ పైన కాషాయ జెండా ఎగరేస్తామని ఎగరేస్తామని చెప్పి మీ ద్వారా తెలియజేస్తున్నాం.